పేట్రేగిపోతున్నారు. జిల్లా కేంద్రంలో శ్రీ వైష్ణవి జ్యువెలరీస్ షాపులో ముగ్గురు తెలియని వ్యక్తులు తమ యజమాని కళ్లు గప్పి ఐదు వందల గ్రాముల వెండి ఆభరణాలను దొంగిలించుకుపోయారు. సీసీ కెమెరాల ఆధారంగా పోలీసులు చాకచక్యంగా దొంగలను పట్టుకున్నారు. వారి వద్ద నుంచి ఐదు వందల గ్రాముల వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు.
ఈ పట్టీల్ని, సిల్వర్ పట్టీల్ని కొంటున్నట్టు నటిస్తూ వాళ్ళని అటెన్షన్ డైవర్షన్ చేసి షాప్ వాళ్ళని అందులో నుంచి దాదాపు ఒక పది జతలు సిల్వర్ పట్టీలు, వాటి బరువు వేయింగ్ వచ్చేసి ఐదు వందల గ్రాములు, మొత్తం హాఫ్ కేజీ వెండిని వాళ్ళని దృష్టి మరల్చి దొంగిలించుకోపోయారని చెప్పి ఆ రోజు వైష్ణవి జ్యువెలర్స్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. దానిపై కేసు నమోదు చేసుకొని దర్యాప్తు ప్రారంభించాం. వీళ్ళని ఐడెంటిఫై చేసి ఈరోజు మా క్రైమ్ టీమ్ని భూపాలపల్లి జిల్లా మొగుళ్ళపల్లి మండల్ ఇస్పేట్ గ్రామానికి చెందిన వారిగా వీళ్ళని గుర్తించడం జరిగింది. ఈరోజు క్రైమ్ పార్టీని ఇక్కడ పంపించి వీళ్ళని పట్టుకొని రావడం జరిగింది. ఈ ముగ్గురు మహిళలు ఎవరైతే గుర్తు తెలియని మహిళలు ఉన్నారో వాళ్ళు ఒకటి మాసు అన్నపూర్ణ, ఈమె వయసు నలభై సంవత్సరాలు, ఇస్పేట్.